హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తలేరు, ప్లీజ్ వీడియోలు అయితే చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. పొద్దున్నైతే లేచేసాను, అన్నం అయితే వండుతున్నాను అనమాట. అన్ని పనులు అయిపోయినాయి. పాప కోసం లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. తోటకూర అయితే కట్ చేసుకున్నాను. నిన్న అయితే వీడియో పెట్టలేకపోయాము, కొంచెం షాప్లో పని ఉండడం వల్ల అయితే వీడియో అయితే తీయలేదనమాట. మా ఆయన అయితే కుంభమేళా వెళ్తా అంటున్నారు, ఏమవుతుందో తెలియదు. ఇక నేను వద్దన్నా వెళ్తా, మళ్ళా అలా ఇలాంటి ఛాన్స్ అయితే దొరకదు కదా అని చెప్తున్నారు. సరే నీ ఇష్టం అనేసరికి నేనైతే వెళ్తా అని చెప్తున్నారు. వెళ్ళు అని నేను అంటున్నాను అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కలిసి వెళ్తా అంటున్నారు. ఏమవుతుందో మళ్ళీ ఇంకేమైతే డిసైడ్ కాలేదనమాట. అక్కడ పరిస్థితులు చూస్తే ఏమో భయం అవుతుంది, ఇట్లా చూస్తే ఏమో వెళ్ళని మళ్ళీ రాదు కదా, మళ్ళా 144 సంవత్సరాలను 140 సంవత్సరాల తర్వాత వస్తుందట. అప్పటి వరకు మనం ఎట్లాగో ఉండం కాబట్టి వెళ్ళని అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని వీడియోస్లలో చూస్తే ఏమో భయం అవుతుంది. మళ్ళీ ఏమైతే డిసైడ్ కాలేదు. మా ఆయన వెళ్తారో ఏమో తెలియదు నాకు కూడా. మా ఆయన వెళ్తా అంటే వెళ్ళు అయితే అంటున్నా, మరి ఏమవుతుందో మళ్ళీ. మీరు ఎవరైనా కుంభమేళా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. చూసి ఉంటే అక్కడ పరిస్థితులు ఎట్లున్నాయో తెలియదు. మా ఆయన అయితే ఫ్రెండ్స్ తోటి కలిసి వెళ్తా అంటున్నారు. తోటకూర అయితే మా అక్క అయితే బజార్ నుంచి తీసుకొచ్చింది. ఇదిగోండి, 20 రూపాయలు తీసుకొచ్చింది. మళ్ళీ మాకు వేరే కర్రీ చేయబడుతుంది. ఒక కందగడ్డలు అయితే ఉడకబెట్టాను నిన్న నైట్. ఇదిగోండి, అన్నీ తినేసి ఒక 4 ఉంచారు. తాతకి ఇయ్యలేదు, తాతకి ఇయ్యబడుతుంది, తినలేదు తాత. ఇంకా తాత అయితే ఇప్పుడు వచ్చిండు. పొద్దు పొద్దున్నే కోతులు వచ్చి కురుకురే సీట్ మొత్తం పట్టుకెళ్ళింది. పరేషాన్ అయింది. మా ఆయన చేస్తున్నాడు అటు. నూనె అయితే వేడైపోయింది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసేసాను. మంచిగా ఫ్రై అయిపోతుంది. అప్పటి వరకు తోటకూర అయితే కడుగుతా.
గ్యాస్ మొత్తం తుడిచిన అన్నం మొత్తం కింద పోయిందనమాట. అన్నం అయితే ఉడుకుతుంది, అయితే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి లైట్గా. తోటకూర అయితే వేసేసుకుంటున్నా. చైత్రబాబు అయితే ఇంకా లేవలేదు. ఇక మా ఆయన అయితే టైం అవుతుంది లేపు అన్నారు. సరే అని ఇక కర్రీ చేసిన తర్వాత లేపుదామని ఇంకా లేపలేదు. మా పల్లెటూర్లలో అయితే ఇట్లనే చేస్తారు, సిటీలలో వేరేలా చేస్తారు. పల్లెటూర్లలో తోటకూర అయితే ఇట్లనే చేస్తారు. జొన్న అన్నంతో అయితే సూపర్ ఉంటుంది. చపాతీతోటి కూడా బాగుంటుంది, కానీ ఇక చపాతీ చేసే టైం అయితే లేదు. కారం కాక అయితే వచ్చి సదురుతున్నాడు అనమాట. ఈరోజు ఎర్లీగానే వచ్చిండు, తొందరగా వచ్చిండు అనమాట. చలి పెడితే తొందరగా రాడు, లేకుంటే తొందరగానే వస్తాడు. కొంచెం ఉప్పు కారం వేసి కలిపేసుకుంటున్నా. కొంచెం మగ్గిన తర్వాత కలిపేస్తే మంచిగా ఉంటుంది. రైస్ అయితే అయింది, స్టవ్ పట్టేస్తున్నాను. పొగలవుతుంది రైస్ నుంచి. రోజు ఇడ్లీ నేనా అంటుంది చైత్ర పాప అయితే. ఈరోజు ఇక దోశ ప్రిపేర్ చేస్తున్నా చైత్ర పాప కోసం. మళ్ళీ కృతిక పాప కూడా లేచింది, ముఖం కూడా కడుక్కున్నది. ఇక కృతిక పాప కూడా బ్రష్ చేసుకుని నేర్పిస్తున్నా అనమాట. ఇద్దరు వస్తాను రైటు వేస్తా, ఆగుండ్రి కొంచెం.
అదేంటి కవర్ లోపల ఉంది?
అది తినద్దు,
ఏ మాకు కాదా?
ఎవరికి కాదు.
అది ఖరాబ్ అయిపోయిందా?
ఎత్తుకో ఎత్తుకో అని మొత్తుకుంటుంది.
నేను ఎత్తుకుంటానే.
దండి ఎత్తుకో అత్తని. ఎత్తుకోవాలా నేను?
ఇక్కడ కూర్చోబెట్టు.
కారం ఎక్కడ గంజులే ఉన్నాయి. అన్నం పప్పు, మళ్ళీ మాకు కూర చేయాలా. మాకు కూర చేసేది ఉంది తెలుసా నీకు? ఎత్తుకోవాలన్నా ఎత్తుకుంటావు. ప్లేట్లు మీకు ప్లేట్లు ప్లేట్లు ఏడిస్తే ఎత్తుకోను, మరి ఏడిస్తే ఎత్తుకోను.
ఏడిస్తే ఎత్తుకోవాలి.
అవి
ప్లేట్లు మీకు వద్దా? ఒకే దగ్గర తింటారా ఇద్దరు కలిసి? ఏడుస్తారు మళ్ళా.
దాంట్లో దాంట్లో.
సరే ఆగండి. వీళ్ళకైతే దీని మీద వేసిస్తాయి గ్యాస్ మీద, అంటే చిన్నగానే వేస్తారు కదా వీళ్ళ కోసం. ఇక కస్టమర్లు వస్తే మాత్రం పెద్ద పొయ్యి మీద పెట్టబడుతుంది పెనం అయితే. మెత్తగా చేయాలన్నా క్రిస్పీగా చేయాలన్నా? చిన్న ఏమవు
క్రిస్పీగా క్రిస్పీగా చేయాలి, క్రిస్పీగా చేయాలి చాలు.
క్రిస్పీగా చేయాలన్నా నీకు? షుగర్ వేయాలన్నా నీకు? షుగర్ దోశ తింటావా? వద్దు, చక్కెర దోశ తినద్దు. అన్నం కూడా అయితే ఉడికింది. టిఫిన్కి కూడా అన్నీ ప్రిపేర్ చేసేసినాను.
ఇదేంటి కూర?
తోటకూర నీకే,
మీకు
మాకు పప్పు చేస్తా అనుకుంటున్నాను.
పప్పు వద్దు, కాకరకాయ కాకరకాయ
ఇదిగోండి దోశ అయితే రెడీ అయిపోయింది. ఇది ఎవరికో తీసుకోండి, నీకేస్తా. ఇది చైతు నీకా చెల్లికా?
నాకు.
తీసుకో మరి. నీకేస్తా ఆగు బేటా. నీకు పెద్దది వేయాలనా? నాకని మొత్తుకుంటా అండి. చైత్ర పాప చాలా స్లో తింటుంది అనమాట కృతిక పాప కన్నా. కృతిక పాప చిన్నది కానీ స్లో తింటుంది, అందుకోసమే. చైతు ఇంకొకటి వేయాలనా నీకు?
అద్దు.
అదే సరిపోతుందా? ఫస్ట్ అది తిను. అర్జున్ వేస్తా, మళ్ళీ వేయను. ఇది తిను ఫస్ట్, తర్వాత వేస్తా, సరేనా? టీ పెట్టేసి తాతకి ఇచ్చేసిన అనమాట. తొందరగా వచ్చింది కదా, చాయ్ తాగుతారు. మా ఆయన అయితే నేను చాయ్ తాగా ఈరోజు, నాకు కూడా దోశ అన్నారు. సరే అని ఇక మా ఆయనకు కూడా దోశ వేస్తా. చిన్న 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 వేయాలా నీకు? బ్రష్ చేసుకున్నావా?
బ్రష్ చేసుకున్నావటనా?
నేను పోస్తా కదా, నీకెందుకు? కృతికా ఇగో తీసుకో.
ముఖం కడుగుతాను.
ఇగో చట్నీ వేసిన బేట, ఇగో ఇగో ఇగో.
డాడీ ముఖం.
అప్ప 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 నేను వస్తా పాటు.
50 500 అయిపోయింది, పోయి ముసిబత్.
షర్ట్ వేసుకో.
हाँ?
మా ఆయన కూడా ఏమన్నాడుగా, మా ఆయన కూడా వేసేస్తున్నా.
ఇంకా ముఖం కడగలే, కడుగుతున్నా నేను.
కడుగుతాడు మనది అయ్యే వరకు, నాది అయ్యే వరకు బరబ్బర్ కడుగుతాడు డాడీ. తాత అయితే ఇప్పుడే తిన అన్నాడు, తాతకి వేస్తా అంటే సరే తర్వాత తింటా అన్నాడు. చైతు ఆమె బాధ ఏందో చూడు ఒకసారి. వస్తున్నా వస్తున్నా, లొల్ల ఎక్కువ ఉన్నది మనది. నువ్వు తిను, నువ్వు తిను, తానం చేయాల, టైం అవుతుంది. నువ్వు అది తిను, అజు ఏదైతా కానీ మళ్ళీ ఈ అంటుంది. తినకముందే ఆశ అన్నట్టు మా కృతిక పాపకి. పెనం సెట్ అయ్యే వరకు అయితే అస్సలు దోశలు అయితే రాలేదు. ఒకటి రెండు అయితే వేస్ట్ పోవుడు. ఇక పెనం సెట్ అయిన తర్వాత మంచిగా వస్తున్నాయి దోశలు అయితే. మా ఆయన క్రిస్పీగా అంటాడు, క్రిస్పీగా వేస్తున్నాడు. టీ వేడి చేసుకుంటా, నేనైతే తాగలేదు, మా ఆయన అయితే తాగు అన్నాడు. నేనైతే టీ తాగుతా. టీ తాగకపోతే అసలు డే స్టార్ట్ అయినట్టే అనిపించేది. కొంతమంది ఏమో టీ ఏం తాగుతావు అంటారు, కొంతమందికి చాలా ఇష్టం టీ తాగడం. నాకైతే చాలా ఇష్టం. టీ తాగకపోతే అసలు డే స్టార్ట్ అయినట్టు అనిపించేది నాకైతే. అది కొంచెం తాగినా ఏం కాదు. అమ్మో అయిపోతుందేమో పని, ఉడికిపోయింది. దీంతో కాదు ఇక వేరే దాంతో తుడవబడి. చిన్న చిన్న మా ఆయన అయితే కూలర్లో వాటర్ పోస్తున్నాడు. నేను పోస్తా అన్నా కూడా పోస్తున్నాడు. మళ్ళీ చెయ్యికి దెబ్బ తగిలించుకొని ఏదో ఒకటి మొత్తుకుంటూ ఉంటాడు. చాయ్ అయితే వేడైపోయింది. కొంచెం వేడి తాగుతా నేను, బాగా వేడైతే తాగను, మీడియం.
మా ఆయన కోసం అయితే దోశ రెడీ అయింది. మా వాళ్ళు అయితే తింటున్నారు, నేనైతే టీ తాగాల. వాళ్ళు ఈడ కూర్చొని తింటాను ఇద్దరు. ఎట్లున్నది?
బాగుంది.
ముఖం కడిగినావా?
బాగుంది.
బాగుందా? బాగుందా? తినుండ్రి తొందరగా, టైం అవుతుంది చైతు. మా వాళ్ళు అయితే అన్నం తినడానికి కూర్చున్నారు. ఇగో కృతిక పాప నేను అందరం స్నానం చేసేసిన. ఇగో మా కోసం అయితే మునక్కాయ టమాటా చారు అయితే చేసిన.
ఈ కూర తింటావు నీ కూర?
మునక్కాయలు. ఈ కూర తింటావా?
ఇది టమాటా
టమాటా మునక్కాయలు వేసి చేసిన చారు లాగా అనమాట.
ఇదా తీసుకో.
మా ఆయన అయితే మునక్కాయలు తీసుకొచ్చిండు.
చాలా
కలపట తింటుందా అది?
ఏం ఆగు
ఆ కూర తింటావా? ఆమె మనసు బై మనసు.
తినో మరేమో.
మంచిగున్నదా కూర? అద్దాలు దువ్వెనలో
మంచిగా
తోటకూర ఇది వేయాలనా?
పూలు వచ్చినా
అవి నీ దోస్తాన్లు నీకోసమే వస్తాయి. నువ్వు ఎక్కడ అన్నం పారెత్తావో ఎట్లా తినాలా అని. రెండు పిల్లల తల్లి చనిపోయింది పాపం, ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాయి, తింటాయి పోతాయి. నేనైతే అన్నం తినలేదు ఇంకా, ఇప్పుడు తింటాయి వీళ్ళు తిన్న తర్వాత. బట్టలు అన్నీ ఉతికేసిన, ఎండ స్టార్ట్ అయిపోయింది ఇక.
మునక్కాయలు
తిని చూడు ఉప్పు తగిలిందో లేదో. ఉప్పు కావాలనా? బాగుందా?
అవి మాసం వస్తున్నాయి
పుల్ల పుల్లగానా? టమాటాలు ఇప్పుడు పుల్లగానే ఉంటాయి.
లోపల.
నీళ్ళట.
పన్ను.